హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు L2 లబ్ధిదారులకి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఈరోజు అనే కాదు, నేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఏ వీడియో పెట్టినా తప్పకుండా మాకు చాలా డౌట్స్ అయితే వస్తాయి. చాలామంది కామెంట్స్ చేస్తారు. మరీ ముఖ్యంగా L2 లబ్ధిదారులు GHMC పరిధిలో వాళ్ళు ఎక్కువ మంది కామెంట్ చేస్తారు. మాకు L2 వచ్చింది అక్క, ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పండి అని చెప్పేసి అని, లిస్ట్ ఎప్పుడు పెడతారు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. లిస్ట్ అయితే మన దాకా ఇంకా రాలేదండి, వస్తే తప్పకుండా చెప్తాను నేను. అంతేకాకుండా మాకు ఇప్పటికీ కూడా పెండింగ్ ఫర్ MPDO approval అని వస్తుందని చెప్పేసి అని చాలామంది అయితే అంటున్నారండి. ప్రస్తుతానికి ఇప్పుడు అందరికీ అలాగే వస్తుందండి, ఎవరికి కూడా ఆప్షన్ అనేది చేంజ్ అవ్వలేదు. అసలు ఇది ఆప్షన్ అనేది ముందుకు ఎప్పుడు వెళ్తుంది అని చెప్పేసి అని కూడా అడుగుతున్నారు. వెళ్తుందండి, ఇప్పుడు ఒక వారం రోజులు కంపల్సరీగా అప్డేట్ అయితే అయిపోతాయి. ఎందుకంటే దీన్ని స్పీడప్ చేస్తున్నారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి స్పీడ్. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద ఒక ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నారు. ఏమనంటే అసలు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కార్యక్రమాలు ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి అనేది ఫీడ్బ్యాక్ అయితే కలెక్టర్ల దగ్గర నుంచి తీసుకుంటున్నారండి. కలెక్టర్లకు ఆదేశాలు అయితే కూడా జారీ చేశారంట, స్పీడప్ చేయండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి పనులు వేగవంతం చేయమని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వచ్చే నెలలో మనకి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల కాబోతుందండి. దానికన్నా ముందుగానే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. GHMC పరిధిలో 100కి 100% ఎలక్షన్స్కి ముందుగానే ఇస్తారండి. అది మాత్రం కంపల్సరీ జరుగుతుంది. ఇక వ్యూ డీటెయిల్స్ ఎవరికైతే ఓపెన్ అవుతున్నాయో ప్రస్తుతానికి వాళ్ళకైతే కంపల్సరీగా ఇచ్చేస్తారండి ఈ ట్రిప్లోనే. ఇప్పుడు ప్రస్తుతానికి వ్యూ డీటెయిల్స్లో ఆన్లైన్లో అప్డేట్స్ అన్నీ కూడా చూపిస్తున్నాయి కదా, కొంతమంది ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాయి కదా. సెకండ్ టైము డీటెయిల్స్ ఓపెన్ అయిన తర్వాత వారి డీటెయిల్స్ కొన్ని కనిపిస్తున్నాయి కదండి, వాళ్ళకైతే కంపల్సరీగా ఈ ట్రిప్లోనే వస్తుందండి. ఇంకా వ్యూ డీటెయిల్స్ అనేది ఆప్షన్ అనేది ఓపెన్ అవ్వని వారికి మాత్రం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది వాళ్ళకి ఇంకా ఫిల్ చేయలేదండి, అంటే అప్డేట్ చేయలేదు ఆన్లైన్లో. వాళ్ళకి ఇంకా టైం పడుతుంది, దసరా కల్లా ఇస్తామంటున్నారు. వాళ్ళకి కూడా అప్డేట్ చేసిన తర్వాత ఇస్తామంటున్నారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు వ్యూ డీటెయిల్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయో వారందరికీ కూడా కంపల్సరీగా ఇల్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి పనులు అయితే స్పీడప్ అవుతున్నాయి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇప్పుడు ఈ పండగ లోపలే, అంటే దసరా పండగ లోపలే కంపల్సరీగా ఇచ్చేస్తారంట. కనిపించట్లేదు మాకు, ఫస్ట్ స్టేటస్ మాత్రమే కనిపిస్తుంది, మరి మాకు ఇల్లు రాదా అని చెప్పేసి అని చాలామంది అయితే కంగారు పడుతున్నారు. అసలు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది లేకపోతే మీకు ఫస్ట్ స్టేటస్ కూడా ఓపెన్ అవ్వదండి. అది దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ అనేది ఆన్లైన్లో ఎంటర్ చేయలేదు. మీ అప్లికేషన్ వాళ్ళ దాకా వెళ్ళింది, ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళింది, కానీ ఆన్లైన్లో ఇంకా అప్డేట్ చేయలేదు కాబట్టి మీకు ఇంకా వ్యూ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. అవి కూడా అప్డేట్ చేసిన తర్వాత మీకు తప్పకుండా వ్యూ డీటెయిల్స్లో ఓపెన్ అవుతుంది. తప్పకుండా మీకు అప్డేట్ చేస్తారు. కొంచెం వెయిట్ చేయండి. ప్రస్తుతానికి వ్యూ డీటెయిల్స్ కనిపిస్తున్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ 100కి 100% ఈ ఎలక్షన్స్ లోపలే ఇస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఈ L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారైతే ఇక ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎలక్షన్స్ షెడ్యూల్ కూడా విడుదల కాబోతుంది నెక్స్ట్ మంత్. ఇక ఎలక్షన్స్ లోపలే కంపల్సరీగా 100కి 100% వీలైనంత వరకు కూడా GHMC పరిధిలోనే, ఇంకా సంగారెడ్డి జిల్లాకి సంబంధించి, ఇంకా రంగారెడ్డి జిల్లాకి సంబంధించి ఈ GHMC పరిధిలో ఉన్నవన్నీ కూడా కంపల్సరీగా 100కి 100% డిస్ట్రిబ్యూషన్ తర్వాతనే ఎలక్షన్స్కి కంపల్సరీగా వెళ్తారు. అది మాత్రం గ్యారంటీ అండి, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. సో మీరైతే అలర్ట్గా ఉండండి. L2 లబ్ధిదారులు స్టేటస్ అనేది ఎనీ టైం అప్డేట్ అవ్వచ్చు. రీసెంట్గా చూశారు కదా, నైట్కి నైట్ అప్డేట్ అయితే నేను మీకు ఆ నైటే మీకు అప్డేట్ ఇచ్చాను. అంటే రీసెంట్గా అప్డేట్ అయిన ఏదైనా సరే మీకు తప్పకుండా నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఏదైనా సరే అప్డేట్ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇక వారం 10 రోజుల్లోనే కొత్త అప్డేట్లు వస్తాయి, మీరైతే వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.